నేను నా పూర్ణహృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను దేవతల ఎదుట నిన్ను కీర్తించదను నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను నీ నామంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకు నేను నేను మొరుపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి నా ప్రాణములో పుట్టించి నన్ను ధైర్యపరచితివి భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు మార్గములను గూర్చి గానము చేసెదరు యహోవా ఆయన దీనులను లక్ష్యపెట్టును ఆయన నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును నేను ఆపదలలో చిక్కుబడి యున్నను నీవు నన్ను బ్రతికించదవు నా శత్రువుల కోపమునుండి నన్ను రక్షించుటకై నీవు నీచేయి చాపెదవు నీ కుడిచేయి నన్ను రక్షించును యహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును యహోవా నీ కృప నిరంతరముండును నీ చేతికార్యములను విడిచిపెట్టకుము